సీ ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, ఇప్పుడు చాలా ఇంటర్వ్యూలలో చూసాను, ఇప్పుడు నా ఇంటర్వ్యూలో కూడా చూస్తున్నాను. అంటే లైక్ మీరు అవును నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చా ఇట్లాంటి ధమ్కీలు చేసిన అంటే దీన్ని ఏమన్నా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారా మీరు?
ప్రౌడ్ ఉన్నది చెప్తున్నాం కదా, దానికి ప్రౌడ్ ఏంది?
అంటే ఇప్పుడు నేనే ఉన్నాను, ఏదైనా చెప్పుకోవడానికి అరే జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారా ఏంటనేది తెలీదు. అంటే మీరు గొప్పగా చెప్పుకుంటారా లేదంటే గొప్ప పనులు చేసినా అని చెప్పుకుంటారా? అసలు దాన్ని ఎలా జనాలకి చూపిస్తారు?
గొప్పగా చెప్పుకుంటున్నాను కాదు, మీరు నాకు పిలిచింది ఎందుకు ఇంటర్వ్యూ చేయనీకి?
అవును అవును.
ఇంటర్వ్యూలో నిజాలే చెప్పాలి కదా, అట్లా అని చెప్పి నిజం చెప్తున్నా.
మరి లవ్ గురించి చెప్పట్లేదే.
లవ్ గురించి నాకు సంబంధం లేదని చెప్తున్నా కదా. ఆమె మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళ ఫ్యామిలీ ఆమె ఉంది, వాళ్ళ ప్రాబ్లం అయిపోయింది మళ్ళీ.
ఆహా, అంటే వాళ్ళదని కాదు, ఆఫ్టర్ that తర్వాత కూడా ఎందుకని దాస్తున్నారు? బట్ నేను విన్నానే సైకో సంత్ గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పేసి.
ఆఫ్టర్ that తర్వాత ఏం లేదు. లేదు లేదు
ఎవరైతే నిన్ను పొగిడి, ఎవరైతే నిన్ను నా వెనక సైకో సంత్ ఉన్నాడు అన్న చూసుకుంటాడని చిటికలు ఎగరేసిన వాళ్ళే నాకు చెప్పినట్టు గుర్తుంది. నాకు ఎందుకు ఐడియా రావట్లేదు సరిగ్గా.
లేదు లేదు.
ఫర్ షూర్ లేదు,
అట్లా అంటే చాలామంది మాట్లాడతాను, నేను చాలామంది లవ్ చేయొచ్చు, కానీ నేను చెయ్య,
చెయ్యవు. ఏ
ఇంట్రెస్ట్ లేదు లవ్ మీద ఇప్పుడు ప్రజెంట్.
ఓకే. సో ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక సారీ ఇన్నిసార్లు ఇలా స్పెల్ చేస్తున్నందుకు, ఒక దందాలో ఒక దౌర్జన్యాలలో తిరుగుతున్నప్పుడు హైదరాబాద్లో చాలా మంది గల్లీకి ఒకడు ఉన్నాడు చెంచాగాలను వేసుకొని తిరగడానికి, ఇంకొంతమంది పెద్దోళ్ళు ఉన్నారు. సో ఇంతమందిలో నీ ఫేవరెట్ ఎవరు రౌడీయిజంలో?
అంతమందిలా నేను చూసినట్టయితే మా డాడీ మా డాడీ మా డాడీ చేసినప్పుడు నేను ఎవరిని చూడలే కదా, అప్పుడు ఎవరిని చూడలే కాబట్టి మా డాడీనే చూసినా కాబట్టి ఆయననే అని చెప్పుకుంటా.
ఓకే ఓకే. డాడీ కూడా జై జైలుకి వెళ్ళొచ్చారు కదా, అప్పుడు బాధ ఏదా?
వెళ్ళింది డాడీ. బాధ దేనికి అసలు? తాతల కాడ నుంచి ఇదే ఉన్నాక బాధ దేనికి అవుతుంది?
అసలు ఎమోషన్సే లేవా?
ఎమోషన్స్ లేవు కాబట్టి ఇవన్నీ చేస్తాం కదా. ఎమోషన్స్ ఉంటే ఇవన్నీ ఎందుకు చేస్తాం? గమ్మున ఇంట్లో కూర్చుంటాం.
అంటే నాన్నగారు జైలుకి వెళ్ళినా కానీ మీరేం బాధపడరు.
ఆయననే చెప్తాడు బాధపడకండి అని చెప్పి.
ఇప్పుడు బాధపడొద్దన్నా బాధపడతాం కదా బ్రో.
అది ఏదో లోపల కొంచెం ఉంటుంది కానీ బయట చూపించుకుంటాం.
ఓకే. సో రేపు నీకు పెళ్ళైనాక నువ్వు జైలుకి వెళ్తే మీ పిల్లలు బాధపడరా?
నేను వెళ్ళా పెళ్ళైనాక చెయ్య అసలు ఇవన్నీ.
అంటే చేసే తప్పని ఓకే ఒప్పుకుంటున్నారు. మరి ఆపొచ్చు కదా, తాతల కాలం నుంచి క్యారీ చేసేది ఎందుకు?
ఇప్పుడైతే ఆపేసినాం కదా ప్రజెంట్ అయితే.
చెల్లి పెళ్లి కోసం ఆపేశారు ఓ రెండు సంవత్సరాలు అంతే.
చెల్లె పెళ్ళైనాక గిట మేము ఎవరి దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎవరి దగ్గరికి వెళ్ళాం, మా దగ్గరకు వస్తేనే మేము రియాక్షన్ అవుతాం అంతే.
ఓకే. సో మీ ఇంట్లో ప్రతిసారి ఫంక్షన్ అయినప్పుడల్లా గొడవలు అవుతుంటాయా?
ఏ లే అంత సీన్ లేదు. ఫ్యా ఫ్యామిలీ మ్యాటర్స్ అస్సలు గొడవ కావు, అందరం కలిసిమెలిసి ఉంటాం.
ఇంట్లో ఫంక్షన్. ఓకే ఓకే. సో ఇంకొక అతను ఉన్నారు ప్రకాష్ రాజ్ అని చెప్పేసి, ఆయనకు మీకు సంబంధం ఏంటి అసలు?
మా పెద్దమ్మ కొడుకు
మీ పెద్దమ్మ కొడుకు. ఆయన ఏం చేస్తుంటారు?
ఆయన గిట సైడ్లో రియల్ ఎస్టేట్ సైడ్లో మీద పోతాడు, ఇల్లీగల్ సైడ్లో మీద ఇల్లీగల్ సైడ్లో మీద.
నిజం చెప్పు, మనలో మన మాట, ఇంత లీగల్గా ఉండి పని చేసుకునే దానికంటే ఇల్లీగల్లోనే పైసలు ఎక్కువ వస్తాయి కదా,
ఇల్లీగలే ఉంది కానీ కొంచెం ప్రాణాలు దిగేయాల్సి వస్తుంది.
థ్రెటనింగ్ ఉంటుంది అంటారా?
అరే ఏడ మనం ఉంటామో తెలియదు, ఏడికైనా ఏమొచ్చి పడుతుందో తెలియదు. ఇట్లా చాలా అయినాయి మాకు.
కానీ పైసలు అయితే మస్తు కమాయించవచ్చు కదా.
పైసలు అందరూ అనుకుంటారు వస్తాయి చేస్తారని చెప్పి, కానీ అంత ఏం రావు నార్మల్గా.
మరి పేరు కోసం చేస్తారా పైసల కోసం చేస్తారా?
పేరు కోసం అని అసలు ఎవ్వరు చెయ్యరు. ఇది మన అనుకున్న వాళ్ళ కోసమే చేస్తారు కానీ పేరు కోసం పైసా కోసం అని ఎవరు చేయరు.
పైసా కోసం అయితే కాదు. మరి మీ ప్రకాష్ అన్న బాగా సంపాదించిండా?
ఆయనే సంపాదించాడు, ఆయనదే ఆయన ఉంటాడు, చూపించుకోడు ఆయన.
ఆయన ఆయన ఉంటారు, చూపించుకోరు. చూపించుకుంటే మళ్ళీ ఇట్లా అట్లా అని చెప్పేసి బొక్కలలో వేస్తారని అట్లేం లేదా?
ఆయనది ఆయన సైలెంట్ ఉంటాడు ఆయన. ఆయన దగ్గరికి ఎవరైనా పోతేనే వైలెంట్ అవుతాడు. ఆయన దగ్గరికి వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి వస్తేనే ఆయన వస్తాడు.
ఓకే ఓకే. సో ఇన్నిసార్లు జైలుకి వెళ్ళొచ్చారు కాబట్టి ఇప్పుడు జనరల్గా జైలు అంటే చాలా మందికి తెలియదు. ఇప్పుడు యాజ్ ఏ నాకు తెలీదు, జైలుకి వెళ్ళిన తర్వాత అసలు ఆ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, ఆ చుట్టుపక్కల మనుషులు ఎలా ఉంటారు, అప్పుడు ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటుంది లోపల?
ఇప్పుడు జైలుకి వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకోనోడు జైలుకి పోయిందంటే కొంచెం మంచిగా చదువుతాడు వచ్చినాక. ఇప్పుడు ఏం అలవాట్లు లేని జై జైలుకి పోయిందంటే హండ్రెడ్ పర్సెంట్ వాడు ఖరాబ్ అవుతాడు, Hundred percent.
ఓకే. ఆహా.
ఇప్పుడు ఎట్లా ఇవాళ రేపు కాలేజ్ బాయ్స్ పిల్ల మ్యాటర్లలో రేప్ కేసులలో పోతారు, వాళ్ళు వచ్చినాక హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ పోతారు. వాని స్టడీ వాని స్టడీ ఖరాబ్, వాని ఫ్యూచర్ ఖరాబ్, మొత్తం ఖరాబ్ అయినాక వాడు ఏం ఆలోచిస్తాడు, ఇప్పుడు ఒక్కసారి వచ్చినారా పోయి మళ్ళీ పోతే ఏంది అంటాడు. లోపల నీకు మొత్తం వాళ్ళతోనే ఉండాలి, దొంగలతోని, rowdy షీటర్లతోని, రేప్ కేసులు వస్తారు, దాంట్లో దీంట్లో మొత్తం నువ్వు నువ్వు వాళ్ళతోనే నీ లైఫ్.
ఓకే.
వాళ్ళ మధ్యలో ఉన్నాక నీకు బయటకు వచ్చినాక మంచి ఫీలింగ్ ఏడొస్తుంది, మొత్తం బ్యాడ్ ఫీలింగ్ వస్తుంది.
సో వాళ్ళు నేర్పించేస్తారా మొత్తం మంచిగా?
నేర్పియరు ఇక వాళ్ళ ఇప్పుడు మనం మంచోళ్ళతో ఉంటే మంచి అవుతాం, ఇక వాళ్ళతో ఉంటే మన మనకు అదే.
కానీ జైలుకి పోయిన వాళ్ళు అందరు చెడ్డోళ్ళు అని చెప్పలేము మనం.
చాలామంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచోడు పోతే జైలు ఖరాబ్ అవుతాడు హండ్రెడ్ పర్సెంట్ షూర్ అది.
ఓకే,
ఇక చెడ్డోడు పోతే ఇక లైట్ కొంచెం మారే కొంచెం మారుతాడు.
అది కామన్ ఇంకా. సో అక్కడ ఫుడ్ కానీ లేదంటే ఎలా ఉంటుంది? అంటే మీ బట్టలు మీరే వాష్ చేసుకుంటారా? అసలు ఇంకా అక్కడ ఏమేమి పనులు చేపిస్తారు జనరల్గా?
అక్కడ ఎట్లా అంటే సీనియర్లు జూనియర్లకు చాలామంది పనులు చెప్తాను నేను నేను చూసిన.
ఓకే, అక్కడ ఉంటుంది అనమాట ర్యాగింగ్ అనేది. ఓకే.
జైల్లోనైతే మా అన్న పేరు నడిచినంత నేను కామన్గా చూసినా ఎవరికి నడవదు.
ఎవరన్నా ప్రకాష్ రాజ్ అన్నదా?
అలే క్యాట్ వంశ అన్న అని చెప్పు,
ఆహా, క్యాట్ వంశ, అవును అవును.
ఆయన చాలా నడుస్తాడు.
అదే అంటే అక్కడ ఇంకేమేమి పనులు చేపిస్తారు మీతోని?
పనులు ఉంటాయి,
ఫుడ్ ఎలా ఉంటుంది? అంటే సినిమాలో చూపించినట్టే ఉంటుందా మరి ఇంకా డిఫరెంట్గా ఏమైనా ఉంటుందని?
ఫుడ్ నార్మల్ టైంలో ఎట్లుండేనేమో కానీ ఇప్పుడైతే నార్మల్ మంచిగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
ఇప్పుడు మంచిగానే పెడుతున్నారు. మరి పనులు చేపిస్తారు, చెట్లను దూపిస్తారు.
పనులు చేపిస్తారు అది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పని చెప్తారు.
ఓకే.
ఒకళ్ళకు జాడు కొట్టడం కానీ, చెట్లు కట్ చేపిస్తారు, మట్టి లేవట్టేయాలి, చాలా ఉంటాయి.
మరి ఇక్కడ ఇంత తోపులాగా ఛాతీ లేపుకొని మీరు రౌడీజం చేస్తారే, అక్కడికి వెళ్ళి పొరక పెడితే ఎట్లుంది?
లోపల మనకన్నా మంచి మంచోడు ఉంటాడు,
వాళ్ళు కూడా పట్టుకొని ఊపుతారా? ఇక ఎవరికైనా తప్పదు అది, అదొక శిక్ష, పనిష్మెంట్.
ఎవరికైనా తప్పది శిక్ష అది. బయట చేసిన దానికన్నా లోపల అనుభవించాలి.
కొంచెం షైగా ఫీల్ అవ్వరా అసలు?
దేనికి బయట ఇంత పెద్ద పని చేసినాక లోపల ఉన్నోళ్ళంతా మంచి మంచి వాళ్ళు మనం ముంగట ఉంటాడు, ఒక్కడు పోయి బయట చెప్పుకోడు. ఎందుకు చెప్పుకుంటాడు? ఇప్పుడు నా గురించి చెప్పిండు, ఆడేం చేసిండు నేను చెప్తాను అట్లా
ఓకే. సో మళ్ళీ ఏమైనా అంటే మీకు అంటే ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇట్లాంటి ఏమైనా కొట్లాటలు గొడవలు చేసి వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉండొచ్చా మళ్ళీ?
చెప్పలేము, అప్పటికప్పుడు చూద్దాం.
మీ దగ్గరికి ఎక్కువ ఎలాంటి గొడవలు వస్తుంటాయి?
మా దగ్గరికి ఎక్కువ ఇవే లవ్ లొల్లిలే వస్తాయి.
ఓయమ్మ!
అన్న మా పిల్లతో వీడు మాట్లాడుతుంది జర మాట్లాడు.
ఈ అవ చిల్లర పంచాయతీలు వస్తాయి అవన్నీ, నిబ్బ నిబ్బి లవ్ స్టోరీలు కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి తమ్ముళ్ళే మాట్లాడతారు.
ఆ!
వాళ్ళు మాట్లాడేసరికి వాళ్ళ వాళ్ళని బ్యాడ్గా మాట్లాడితే నేను ఇన్వాల్వ్ అవుతాను
ఓకే. సో ఎవరైతే ఫోన్ చేస్తారో వాళ్ళు మళ్ళీ మీ తమ్ముళ్ళని బ్యాడ్గా మాట్లాడితే మీరు ఇన్వాల్వ్ అవుతారు.
అంతే.
అయినా గీ లవ్ స్టోరీలు అన్ని చిల్లర కదన్నా, నిబ్బ నిబ్బి.
ఇక వీనికి కూడా ఫీలింగ్స్ ఉంటాయి కదా, వీని మధ్యలో ఇగో వీడు ఎప్పటి నుంచో టూ త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేస్తాడు.
ఇప్పుడు వాడి పోరిది వాడి పోరి వాడి పోరి లవ్ చేసుకోవాలి కానీ మధ్యలో నిన్ను గుచ్చితే నువ్వేం చేస్తావు అన్న, నాకు అర్థం కావట్లే.
ఏం చేస్తాం అట్లా పిలుస్తారు తమ్ముళ్ళు కాబట్టి.
ఇప్పుడు నువ్వు ఒకసారి సెటిల్మెంట్ చేస్తావు, అతుకుతారు, కలిసి ఉంటారు. సెకండ్ టైం కూడా మళ్ళీ గొడవ అయింది అనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు?
సెకండ్ టైం అయితే వీళ్ళిద్దరిని కొడతా పిలిచి,
అప్పుడు వస్తారా సెకండ్ టైం?
బరాబర్ వస్తారు. ఎట్లా రారు? నా దగ్గరికి ప్రాబ్లం ఉందని వచ్చిన వాళ్ళు నేను పిలిస్తే రారా?
ఓకే. కానీ ఈ లవ్ మ్యాటర్లో ఎందుకు ఎక్కువ వస్తుంది? నీకు లవ్ అంటే పడదు కదా.
అవే వస్తాయి ఎక్కువ.
పెద్ద పెద్ద దందాలకి ఎదుగన్నా, ఎందుకు ఈ చిల్లర దందాలు?
ఇప్పుడు ఇప్పుడైతే ఏం లేదు, ఇప్పుడు సైలెంట్. ఇప్పుడు ఇప్పుడు సైలెంట్, ఇప్పుడు ఏం చేస్తలేను.
నిజం చెప్పు, ఏం చేస్తలేవు?
ఇప్పుడైతే ఆపేసిన ఆల్మోస్ట్.
ఓకే. సో ఆపేస్తున్నావు అని తెలియడానికే ఇంటర్వ్యూలు అన్ని ఇన్ని ఇస్తున్నావు అని మేము ఆ, అనుకోవచ్చా?
అంత లేదు.
ఉమ్.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ తమ్మునికి ఫోన్ చేసి కాబట్టి నేను వచ్చిన, లేకపోతే నేను రాకపోతుండే.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ మొన్న బంటన్నకి ఇచ్చిన, ఇక బంటన్నకి చెప్పిండు ఈ సంతు మారిపోయినావు కదా, మారిపోయినట్టున్నాడు అని చెప్పి సరే అని చెప్పి.
ఉమ్. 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 పులి సైలెంట్ అవుతుందంటే పంజా విసేయడానికని అనుకోవచ్చా?
ఇప్పుడైతే ఏం అంత లేదు,
ఇంత పెద్ద భారీ డైలాగ్ కొడుతుంటే నాకు కొంచెం లిటరలీ నవ్వు వస్తుంది అన్న, ఏమని అనుకోగాని.
లేదు లేదు.
ఈ బాడీ మీద టాటూస్ ఉన్నాయి కదా, అంటే అంటే నీ అవతారం చూసి భయపడాలి ఎదుటి మనిషి అని టాటూలన్నీ వేసుకున్నావా, లేకపోతే ప్యాషనేటెడ్గా వేసుకున్నావా టాటూలు అంటే ఇష్టపడి?
తమ్ముని వాళ్ళు టాటూ ఆర్టిస్టులు వాళ్ళు వేసారు.
ఉమ్. ఇది అంటే రెండు చేతులకే ఉన్నాయి. ఏంటంటే ఇవన్నీ? ఇదేంటి?
ఇది వారియర్, నేను చిన్నప్పుడు గేమ్ ఆడుతుండే, గాడ్ ఆఫ్ వార్ గేమ్ అని చెప్పి అది వేసుకున్నాను.
ఓకే. సో ఇది
ఇది ముంబై టాటూ మండల అని చెప్పి ఉంటుంది.
ఓకే. ఇది బ్యాక్ సైడ్.
ఇది మన లైఫ్ అన్నాక ఒక్క ఒకటేసారి హ్యాపీనెస్ ఉండదు కదా, ఒకసారి హ్యాపీనెస్ ఒకసారి సాడ్ ఉంటుంది.
ఓకే.
ఇది సాడ్, ఇది హ్యాపీ.
ఓకే. మరి నీ లైఫ్లో సాడ్ అంటే ఏం చెప్తారు?
సాడ్ అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అప్పుడప్పుడు ఇంట్లో బాధలు ఉంటాయి, అలా
ఇగో ఫ్యామిలీ వాళ్ళే పక్కోళ్ళ ప్రాబ్లంలు అయి సాల్వ్ చేస్తున్నారు, మన ఫ్యామిలీలో ప్రాబ్లం లేంది.
చేస్తారు. మన ఇంటికి మనం ఎవరికి బయట చెప్పుకోము కదా, మన ఇంట్లో మనకు ఉంటాయి వంద ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉన్నదే నలుగురు మీ ఇంట్లో, నలుగురే కదా, చెల్లి, మీరు, డాడీ, మమ్మీ.
అవునా మమ్మీ
మళ్ళీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏమున్నాయి?
ఇక మా ఫ్యామిలీలోనే చాలామంది చేతబడులు చేసారు కానీ అట్లా చాలా ఉన్నారు ఉన్నారు చాలామంది ఉన్నారు చేసిర్రు మాకు ఆల్రెడీ.
ఉమ్. ఉందా ఈ పంచాయతీ? నమ్ముతావా ఇవన్నీ?
ఇప్పటికీ డాడీకి చేతబడి చేసింది ఉంది, అది అది అయితలేదు.
మన నువ్వు డేర్ అండ్ డాషింగ్ పర్సన్, నువ్వెందుకు ట్రై చేయలేదు చేతబడి?
నేను చెయ్యాలి, ఇంపాసిబుల్. మా ఇంట్లోనే మా చెల్లెకి జర వేరేగా, మా ఇంట్లోనే దేవుడు ఉన్నాక మేము అన్నీ గలీజ్ పనులలో పోము.
ఉమ్.
అది చిల్లర పని అది.
ఉమ్. అట్లా చేస్తే తప్పంటారు.
నాకే నాలుగైదు సార్లు మందు తెప్పించారు రీసెంట్గా, పెట్టిర్రు నాలుగైదు సార్లు.
పెట్టిరా మందు నీకు? అంటే మీ దోస్తులు పెట్టిరా ఎవరు ఇట్లా వశీకరణమా?
కొంత ఒక టూ టైమ్స్ దోస్తులు పెట్టిర్రు, ఒక టూ టైమ్స్ ఎవరో గల్ పెట్టిండని చెప్పి వెళ్ళింది.
ఉమ్. ఉమ్. అసలు ఇంత అప్డేటెడ్ వర్షన్లో వశీకరణాలు, శుద్ర పూజలు, what is this bro?
అయితే అవన్నీ మంచి ఉన్నాక చెడు గిట్ట ఉంటుంది కదా.
సీరియస్లీ?